చెప్పు. మామ ముద్దులు ఎందుకు పెట్టాడు?
ఓ
ఏయ్
చెప్తేనే నీకు.
పెట్టాడు. ఓ తప్పని చెప్పానా? అలా చేయకూడదు. వీడియో తీస్తాను చెప్పు. మామ ఎందుకు అలా చేశాడు చెప్పు. ఏ తప్పు? అన్నీ సర్దాలా? ఎవరు పాడు చేశారు ఇవన్నీ సర్దనివన్నీ? నేను పాడు చేశానా?
ఏ నెమ్మది మాట్లాడు.
నువ్వే పాడు చేసావు, నేను కాదు.
నేనే నేను పాడు చేశానా?
నువ్వే పాడు చేసావు, నువ్వే కదా పాడు చేసావు.
ఎక్కడైనా
ఎవరు పాడు చేశారు చెప్పాలి ఫాస్ట్గా.
RUSHITha, పెదనాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
స్కూల్కి
ఎందుకు?
క్లాస్ చెప్పడానికి.
క్లాస్ చెప్పడానికా? ఏం క్లాసు?
అందరికి చదవడానికి గిఫ్ట్ ఇవ్వడానికి, అందుకే చదవడానికి వెళ్ళారు.
గిఫ్ట్లు ఇస్తారా? ఎవరికి ఇస్తారు గిఫ్ట్లు?
పిల్లలకి, జానురాలకి,
ఉమ్, ఉమ్.
సెవెన్
నీకు
వదిలే, బాగా స్కూల్లో ఇస్తా.
బాగా స్కూల్లో ఎత్తారా?
మన భార్గవి స్కూల్లో వేస్తారు.
నన్ను బాగా స్కూల్ స్కూల్లో నేసి
ఎస్సినా? నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావు?
బాగా స్కూల్.
భార్గవి స్కూల్లో జాయిన్ చేయాలా నిన్ను? ఓకే, భార్గవి స్కూల్లో జాయిన్ చేస్తాను. బాగా చదువుకుంటావా? ఓకే
పర్లేదు, మంచి క్లారిటీనే ఉంది పాప.
ఓకే. అక్కడికి వెళ్ళాక ఫస్ట్ రైమ్ ఏ రైమ్ చెప్తావు?
A B C D E F G H I J K L M B
okay, ఇంకా
ఇంకా
H
ఇంకొక rhyme.
Q
I J K L M B H I J K L M B
Q R S Q R S
T U V
Rain rain go away మరి చెప్పవా మేడంకి? చెప్పు మేడం. ఏ ఏం చెప్తావు చెప్పు. అది తీయకూడదు, రావాలి. రైన్ రైన్ చెప్పు. రైన్ రైన్ అడిగితే RUSHITHA నీకు రైన్ రైన్ గోయబే వచ్చా అని అడిగితే ఏం చెప్తావు?
Tomorrow.
వచ్చు మేడమా? అయితే చెప్తుంది RUSHITHA, క్లాప్స్ కొట్టాలి అయితే చెప్పాలి ఫాస్ట్గా.
A R A B C D F G H I J K L M B P
కాదు, rain rain.
P Q
R S
చెప్పు.
తర్వాత జానీ జానీ. తర్వాత అలా చెప్తారు ఎవరైనా మేడంకి ఎందుకుంటే చెప్తాను మేడం అంటావా?
Eating sugar, telling lies. ఏయ్,
అప్పుడు.
open your mouth. Very good. ఇంకా rain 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 go away. Rain rain. వద్దు వద్దు.